ఆలోచించండి. మీరు బంగారం కొనాల్సొస్తే మీరు పరీక్షించకుండా కొనుగోలు చేస్తారా? ఖచ్చితంగా కాదు. బంగారం ఎంత విలువైందో విత్తనం అంత విలువైంది. ఎందుకంటే ఇది మీ పంట, కృషి మరియు సంపాదనకు ఆధారం. కానీ కొన్నిసార్లు మార్కెట్లో గందరగోళంగా ఉంటుంది. మీరు సరైన విత్తనాన్ని కొనుగోలు చేశారా? ఇప్పుడు ప్రతి రైతుకు Asha Agriscience genuinity scan ఉండాలి. తద్వారా మీరు విత్తన సమాచారం మరియు ఉత్పత్తి యొక్క ప్రామాణికతను తక్షణమే ధృవీకరించవచ్చు. విత్తనాలను ఎలా తనిఖీ చేయాలి? ప్యాకెట్పై క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి, లొకేషన్ యాక్సెస్ ఆన్ చేసి, మీ పేరు, వాట్సాప్ నంబర్ ఎంటర్ చేసి వెరిఫై బటన్పై క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ విత్తనం ఆశా అగ్రిసైన్స్ వ్యవస్థలో నమోదు చేయబడిందో లేదో తెలుసుకోండి. ప్యాకెట్ని ధృవీకరించినట్లయితే అభినందనలు, మీ విత్తనం ధృవీకరించబడింది. ఇప్పుడు మీరు ఉత్పత్తి గురించి పూర్తి సమాచారంతో పాటు ఇతర రైతుల అనుభవాలను పొందొచ్చు. ప్యాకెట్ ఇప్పటికే మూడుసార్లు స్కాన్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్యాకెట్ని ఇంతకు ముందు స్కాన్ చేశారు. మరింత సమాచారం కొరకు మా హెల్ప్ లైన్ని సంప్రదించండి. ప్యాకెట్ స్కాన్ చేయకపోయినా, మరేదైనా సమస్య ఉన్నా దయచేసి సమాధాన్ హెల్ప్ లైన్లను సంప్రదించి సమాచారం పొందండి. గుర్తుంచుకోండి, బంగారం స్వచ్ఛత ఎంత ముఖ్యమో విత్తనం స్వచ్ఛత కూడా అంతే ముఖ్యం. సరైన సమాచారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సరైన సమాచారం మెరుగైన వ్యవసాయానికి దారితీస్తుంది. పూర్తి సమాచారంతో ఇప్పుడే విత్తనాలు కొనండి. స్కాన్ చేయండి, నిశ్చింతగా ఉండండి. Asha Agriscience genuinity scan, రైతులకు సేఫ్ స్టెప్.